భూమిని చూస్తూ ఉంటే నాకు శోభచంద్రకు పుట్టిన కూతురులాగే అనిపిస్తుంది. అందుకే నేను ఎవరు ఎన్ని చెప్పినా సరే తనని దత్తత తీసుకొని తీరుతాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంట్లో ఉండొచ్చు, లేని వాళ్ళు ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నక్షత్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక భూమి ఎలాగైనా సరే ఈ అపూర్వని అడ్డం పెట్టుకొని ఈ దత్తత కార్యక్రమాన్ని ప్రస్తుతానికి ఆపేయాలి, లేదంటే గగన్ గారు నాకు దూరం అవుతారు అనుకొని, వద్దు నాన్న, ఈ దత్తతని జరిపించొద్దు. ఒకవేళ ఈ దత్తత జరిగితే పిన్ని, నక్షత్ర ఇద్దరు కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతామని అంటున్నారు. నా కోసం వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నాన్న, దయచేసి ఈ దత్తతని ఇప్పటితో ఆపేయండి. ఎప్పుడైతే పిన్ని మనస్ఫూర్తిగా ఈ దత్తత నాకు ఇష్టమే అని చెప్తుందో ఆ రోజే ఈ దత్తతని మనం జరిపిద్దామంటూ భూమి శరత్చంద్రకి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, చూసావా అపూర్వ, భూమి నీ ప్రాణాలు తీయబోయిందంటూ నువ్వు నక్షత్ర ఇద్దరు కలిసి తన మీద నిందలు వేశారు, జైలుకు కూడా పంపించాలనుకున్నారు. అయినా సరే భూమి మాత్రం మంచి మనసుతో మీరింట్లో నుండి వెళ్ళిపోవడం ఇష్టం లేక ఈ దత్తతనే ఆపేద్దామని అంటుంది. అంత మంచి మనిషిని మీరు బాధ పెట్టడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా భూమిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. భూమి చెప్పింది కాబట్టి ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా నా దగ్గరికి వచ్చి భూమిని దత్తత తీసుకుందామని చెప్తావో అప్పుడే ఈ దత్తత కార్యక్రమాన్ని నేను జరిపిస్తానని చెప్పి శరత్చంద్ర నిర్ణయం తీసేసుకుంటాడు. ఇక దాంతో అపూర్వ, నక్షత్ర, గోరింటాకు సుజాత ముగ్గురు కూడా ఆనందపడిపోతూ గదిలోకి వెళ్ళిపోతారు. పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మీరా, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఇందు గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక చెర్రీ ఫోన్ తీయకపోవడంతో కృష్ణప్రసాద్ మరింత టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోపక్క గగన్ రౌడీల నుండి ఇందుని, చెర్రీని కాపాడుతాడు. అమ్మ ఇందు, నీకేం కాలేదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, లేదన్నయ్య నాకేం కాలేదు అని చెప్పి ఇందు ఏడుస్తూ ఉంటుంది. తర్వాత చెర్రీ గగన్ని గట్టిగా హత్తుకొని, అన్నయ్య ఈరోజు నువ్వే లేకపోతే ఇందు జీవితం నాశనం అయి ఉండేది అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. రే చెర్రీ, ఏంట్రా ఇది? నేను మీకు అన్నయ్యని, మీకు ఏదైనా కష్టం వస్తే అండగా ఉండాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత చెర్రీ ఇందు వైపు చూస్తూ, అయినా అసలు ఏంటిది ఇందు, నీకు వంశీకి గొడవైనంత మాత్రాన నువ్వు చావాలనుకోవడం ఏంటి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి ఇందు చనిపోవాలనుకున్నా? అమ్మ ఇందు, అసలు ఏం జరిగింది, ఎందుకు నువ్వు చనిపోవాలనుకున్నావని చెప్పి గగన్ అడుగుతాడు. ఇక జరిగింది మొత్తం కూడా ఇందు గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక కట్నం గురించి ఇందు అత్తింటి వాళ్ళు తనని బాధ పెడుతున్నారని తెలుసుకున్న గగన్, అమ్మ ఇందు నువ్వేం బాధపడకు, ఈరోజే ఈ సమస్యకు పరిష్కారాన్ని నేను చూపిస్తాను, మీ మామయ్య దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వద్దన్నయ్య, మామయ్య దగ్గరికి వద్దు అని ఇందు ఆపుతూ ఉంటుంది. లేదమ్మా, నువ్వు నీ అత్తింట్లో ఎన్ని కష్టాలు పడుతున్నావో మీ మామయ్యకి తెలియాల్సిందే. డబ్బుల కోసం మీ అపూర్వ అత్తయ్యకి కూడా ఎన్నోసార్లు నువ్వు ఫోన్ చేశానని అంటున్నావు కదా, మరి ఆవిడ ఆ విషయం మీ మామయ్యకి చెప్పిందో లేదో, అందుకే డైరెక్ట్గా వెళ్ళి నిలదీద్దాం పదా అని చెప్పి అలా గగన్ ఇందుని తీసుకొని శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మిస్టర్ శరత్చంద్ర అంటూ గగన్ గుమ్మం దగ్గరకు వచ్చి గట్టిగా అరుస్తాడు. గగన్ అరుపులు విని ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. రేయ్, మళ్ళీ నా ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావురా అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా గగన్ మీద మండిపడుతూ ఉంటే అప్పుడే గగన్ వెనక నుండి ఇందు ఏడుస్తూ ముందుకు వస్తుంది. ఇందుని చూడగానే శరత్చంద్ర, అమ్మ ఇందు ఏమైందమ్మా, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని చెప్పి ఇక అలా బాధగా అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇంట్లో లేవని అల్లుడు గారు చెప్పారు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. దాంతో ఇందు ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటే పక్కనే ఉన్న చెర్రీ, మన ఇందు చనిపోవాలనుకుందమ్మా, నేను వెళ్ళడం కొంచెం ఆలస్యం అయ్యుంటే ఇందు చనిపోయి ఉండేది, లేదా ఆ రౌడీల చేతిలో బలయ్యేది. కొంతమంది ఫుల్గా తాగేసి ఒంటరిగా ఉన్న ఇందుతో అసభ్యంగా ప్రవర్తించారు. నేను కాపాడటానికి వెళ్తే నన్ను కూడా కొట్టి పడేశారు. సమయానికి గగన్ అన్నయ్య వచ్చి మమ్మల్ని కాపాడాడని చెప్పి చెర్రీ జరిగింది మొత్తం కూడా శరత్చంద్రకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, అమ్మ ఇందు, నువ్వు అత్తింట్లో అన్ని కష్టాలు అనుభవిస్తూ ఉంటే ఒక్క మాట మాతో చెప్పాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ ఎన్నోసార్లు అపూర్వకు ఫోన్ చేసి తనకొచ్చిన కష్టాల గురించి చెప్పుకుంది. కానీ మీరేం చేశారు? పెళ్లి చేస్తే ఒక పని అయిపోయిందనుకొని తనని పట్టించుకోకుండా అలా వదిలేశారు. ఆడపిల్లని పెళ్లి చేసి పంపిస్తే సరిపోదు, అత్తింట్లో తను ఎలా ఉందో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అని చెప్పి ఈ మాత్రం కూడా తెలీదా మిస్టర్ శరత్చంద్ర అంటూ అలా గగన్ నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వని పిలుస్తూ ఉంటాడు. అపూర్వ, ఏంటిదంతా?
ఇందు నీకు చాలాసార్లు కట్నం గురించి ఫోన్ చేసిందా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అంటే బావ చేసింది కానీ ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల నేను ఈ విషయం నీతో చెప్పలేకపోయానని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్ చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. ఇందు అన్నిసార్లు కట్నం కోసం ఫోన్ చేసినప్పుడు నాకు ఒక్క మాట అయినా చెప్పాలా లేదా అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. సారీ బావా, చెప్పకపోవడం నాదే తప్పు అని అపూర్వ అంటూ ఉంటుంది. బీరువా తాళాలు కూడా నీ దగ్గరే ఉన్నాయి. ఎప్పుడైతే వాళ్ళు కట్నం గురించి అడిగారని ఇందు నీతో చెప్పిందో ఆ క్షణమే నన్ను కూడా అడగాల్సిన అవసరం లేకుండా నువ్వే డబ్బు కూడా ఇచ్చేయొచ్చు. నువ్వు ఏం చూసుకుంటున్నావు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఈ రోజు నుండి ఆ బీరువా తాళాలు నీ దగ్గర ఉండడానికి వీల్లేదు. ఇకపై ఈ ఇంట్లో ఎవరికి ఏం కావాలన్నా సరే భూమి చూసుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర ఆ తాళాలు తీసుకొచ్చి భూమి చేతిలో పెడతాడు. తర్వాత ఇందుతో, అమ్మ ఇందు, నువ్వేం బాధపడకు. ఈరోజే నేనే స్వయంగా వచ్చి మీ అత్తింటి వాళ్ళతో మాట్లాడతాను. వాళ్ళకి కావాల్సిన కట్నాన్ని వాళ్ళ చేతిలో పెట్టి నీకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి శరత్చంద్ర మీరా ఇందుని లోపలికి తీసుకువెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత నా మేనకోడల్ని కాపాడి తీసుకువచ్చావు కాబట్టి నేను నిన్ను క్షమిస్తాను అనుకోకు, మన మధ్య ఉన్న శత్రుత్వం ఎప్పటికీ అలాగే ఉంటుందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ కూడా, మిస్టర్ శరత్చంద్ర, నేనేమి నీ మేనకోడలు కాబట్టి ఇందుని కాపాడలేదు. నాకు కూడా ఒక చెల్లెలు ఉంది, అలాగే ఇందు కూడా నా చెల్లెలు లాంటిది. అందుకే నేను తనని కాపాడానని చెప్పి మన మధ్య ఉన్న శత్రుత్వాన్ని నువ్వు వదిలేసుకోవాలనుకున్నా నేను మాత్రం వదిలేసే ప్రసక్తి లేదు అని చెప్పి శరత్చంద్రకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నిజం చెప్పు, నువ్వు ఈ దత్తత కావాలని ఆపేశావు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును మామయ్య, గగన్ గారి కోసం ఆపేశాను. ఒకవేళ నేను మౌనంగా ఉండుంటే నాన్న ఈ పాటికి దత్తత కార్యక్రమాన్ని జరిపించి ఉండేవాళ్ళు. కానీ ఆ క్షణం గగన్ గారు నాకు ఎక్కడ దూరం అయిపోతారోనని భయంగా అనిపించింది. అందుకే ప్రస్తుతానికి కొద్ది రోజులు ఈ దత్తతను వాయిదా వేశానని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి ఇంకెందుకమ్మా ఆలస్యం చేస్తున్నావు, ఆఫీస్కి కూడా టైం అవుతుంది కదా, వెళ్ళు, వెళ్ళి గగన్కి దగ్గర అవ్వడానికి ప్రయత్నాలు మొదలుపెట్టు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పడంతో అలాగే మామయ్య అంటూ భూమి ఎంతో ఆనందంగా ఆఫీస్కి వెళ్తుంది. ఇక ఆఫీస్కి వెళ్ళగానే ఆది, మేడం ఈ రోజు నుండి మీ ప్లేస్ ఇక్కడ, గగన్ సార్ మిమ్మల్ని ఇక్కడే కూర్చోమన్నారు అని చెప్పడంతో భూమి ఆ టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఇక అప్పటికి ఇంకా గగన్ ఆఫీస్కి రాకపోవడంతో టేబుల్ మీద పెట్టున్న ల్యాప్టాప్ వైపు చూస్తూ, దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అని చెప్పి భూమి అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటుంది. ఎంతకీ అది ఓపెన్ చేయడానికి రాకపోవడంతో అసలు దీన్ని ఎలా ఓపెన్ చేయాలో, దీంట్లో ఎలా పనిచేస్తారో ఏంటో, దీన్ని స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేయాలనుకుంటా అని చెప్పి ఆదిని పిలిచి స్క్రూ డ్రైవర్ ఇస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకు మేడం అని చెప్పి ఆది ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు. ఇది ఓపెన్ అవ్వట్లేదు, అందుకే స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి భూమి అనడంతో ఆది ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఇంతలో గగన్ ఆఫీస్ లోపలికి వస్తూ ఉంటాడు. అందరూ కూడా లేచి నిలబడి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటే భూమి కూడా నవ్వుతూ గగన్ వైపు చూసి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటుంది. గగన్ సైలెంట్గా క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత గగన్ భూమిని రమ్మని చెప్పు అని ఆదికి చెప్పడంతో భూమి క్యాబిన్ లోపలికి వస్తుంది. ఏంటి నా ఆఫీస్లో అడుగు పెట్టావు? దత్తత జరిగిపోతే నా ఆఫీస్లో అడుగు పెట్టొద్దని మీ ఫ్రెండ్కి చెప్పాను కదా, ఆ విషయం మీ ఫ్రెండ్ చెప్పలేదా అని గగన్ అంటూ ఉంటాడు. ఎందుకు చెప్పలేదో? చెప్పింది, మీరు రానివ్వనని చెప్పారు కాబట్టి దత్తత ఆపేసుకుని మరి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ వెరీ గుడ్, అయితే దత్తత జరగలేదు కాబట్టి నువ్వు నా ఆఫీస్లో జాబ్ కంటిన్యూ చేయొచ్చు అని గగన్ అంటూ ఉంటాడు. మరి ఆఫీస్కి ఏ డ్రెస్లో రావాలో నేను మీ ఫ్రెండ్కి చెప్పాను కదా, ఆ విషయం మీ ఫ్రెండ్ చెప్పలేదా అని గగన్ అంటూ ఉంటాడు. ఎందుకు చెప్పలేదు? చెప్పింది, కానీ అటువంటి డ్రెస్ నా దగ్గర లేదు, అందుకే వేసుకురాలేదని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తెలుసు నీకు ఎటువంటి డ్రెస్ వేసుకోవాలో తెలీదని, అందుకే నేను నీకోసం ఒక డ్రెస్ కొని తెచ్చాను, అక్కడ ఉంది తీసుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నా కోసం మీరు షాపింగ్కి వెళ్ళి డ్రెస్ కొన్నారా అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ అలా టేబుల్ మీద పెట్టున్న డ్రెస్ని తీసి చూస్తూ ఉంటుంది. వెంటనే వెళ్ళి ఈ డ్రెస్ వేసుకుని రా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని గగన్ క్యాబిన్ లోపలికి వస్తుంది. భూమి అలా మోడ్రన్ డ్రెస్ వేసుకుని జడ వేసుకోవడంతో గగన్ తనని ఆశ్చర్యంగా చూస్తూ ఇలాంటి డ్రెస్ వేసుకున్నప్పుడు హెయిర్ లీవ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి భూమి జడను విప్పేసి తన హెయిర్ లీవ్ చేస్తాడు. గగన్ తనకి హెయిర్ స్టైల్ చేస్తూ ఉంటే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడు ప్రొఫెషనల్గా ఎంత బాగున్నావో అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నా పిఏగా పనిచేస్తున్న నిన్ను ఎవరు కూడా ఎగతాళి చేయకూడదు, అందుకే నువ్వు ఇలా ప్రొఫెషనల్గా ఉండాలని చెప్పి నీకోసం నేను ఈ డ్రెస్ తీసుకున్నాను. ప్రతిరోజు కూడా నువ్వు ఇటువంటి డ్రెస్లోనే ఆఫీస్కి రావాలి, అండర్స్టాండ్ అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి మాత్రం పదే పదే ఆ డ్రెస్ చూసుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. అడుగుతుంది నిన్నే, నీకు అర్థమవుతుందా అని చెప్పి గగన్ చిటికలు వేస్తూ ఉంటే అర్థమవుతుంది సార్ అని చెప్పి అలా భూమి అంటూ ఉంటుంది. ఆఫీస్ పూర్తయిన తర్వాత అదే డ్రెస్లో భూమి ఇంటికి వస్తుంది. ఇక భూమిని అటువంటి డ్రెస్లో చూసిన ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మీరా భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, భూమి నువ్వేనా? నువ్వు ఎప్పుడు కూడా ఇటువంటి డ్రెస్సులు వేసుకోవు కదా, మరి ఈరోజు వేసుకున్నావేంటి? నువ్వు ఎందుకు వేసుకున్నావో తెలియదు కానీ నీకు మాత్రం ఈ డ్రెస్ చాలా బాగా సూట్ అయింది, ఇకపై నువ్వు ఇలాంటివే వేసుకో అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ కూడా భూమి దగ్గరికి వచ్చి, అదేంటి భూమి, నువ్వు వర్క్ చేసేది స్కూల్లో డ్యాన్స్ టీచర్గా కదా, మరి స్కూల్లో ఇటువంటి డ్రెస్సులు వేసుకొని ఇస్తారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ కావాలనే కవర్ చేస్తూ, అమ్మ భూమి, ఈరోజు స్కూల్లో ఇటువంటి డ్రెస్లో పిల్లలకు వెస్టర్న్ డ్యాన్స్ నేర్పిస్తున్నానని చెప్పావు కదా, వాళ్ళకి బాగా అర్థం అవ్వడం కోసం నువ్వు కూడా ఇటువంటి డ్రెస్ వేసుకున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి కవర్ చేయడం కోసం అవును మామయ్య అంతే అని చెప్పి ఇక చెర్రీ వైపు చూస్తూ, అవును చెర్రీ, ఈరోజు నేను పిల్లలకు వెస్టర్న్ డ్యాన్స్లో పర్ఫార్మెన్స్ నేర్పించాలి, దానికి నేను కూడా అలా డ్రెస్ వేసుకుంటే వాళ్ళకి ఇంకా బాగా స్టెప్పులు అర్థమవుతాయని నేను కూడా ఇలా వేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఏ మాటకు ఆ మాట చెప్పాలి భూమి, నీకు రెగ్యులర్గా వేసుకునే డ్రెస్ కంటే ఈ డ్రెస్ చాలా బాగుంది, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పి చెర్రీ కూడా అంటూ ఉంటాడు. ఇక అలా భూమి అందరూ కూడా గగన్ తెచ్చిన డ్రెస్ని మెచ్చుకుంటూ ఉంటే ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నీకు ఈ డ్రెస్ చాలా బాగుందమ్మా అని చెప్పి మెచ్చుకుంటాడు. నా బంగారు తల్లికి ఏ డ్రెస్ వేసినా సరే చాలా బాగుంటుందని చెప్పి శరత్చంద్ర పొగడ్డంతో అప్పుడు నక్షత్రకి ఎంతగానో మండుతూ ఉంటుంది. చూసావా మమ్మీ, నేను ఎంత బాగా రెడీ అయినా సరే ఎప్పుడు కూడా డాడీ నన్ను మెచ్చుకోలేదు, కానీ ఈ భూమి ఒక్కసారి మోడర్న్ డ్రెస్ వేసుకుందో లేదో వెంటనే పొగిడేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక గోరింటకు సుజాత కూడా, అమ్మాయి నక్షత్ర ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నీకంటే మోడర్న్ డ్రెస్ భూమికి బాగా సూట్ అయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర గోరింటాకు ఇంకొక మాట నీ నోటి వెంట భూమి అందంగా ఉందని వచ్చిందంటే ఇప్పుడే ఇక్కడే నిన్ను చంపేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. తర్వాత భూమి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక పదే పదే గగన్ని గుర్తు చేసుకుని సిగ్గుపడిపోతూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. ఏంటమ్మా భూమి, నీలో నువ్వు నవ్వుకుంటున్నావు, నా కొడుకు గురించి కలలు కనడం మొదలు పెట్టావా ఏంటి సడన్గా నీలో ఈ మార్పు?
ఈ డ్రెస్ వేసుకున్నావు సిగ్గుపడుతున్నావు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మామయ్య ఈ డ్రెస్ ఎవరు తీసుకువచ్చారో తెలుసా? మీ అబ్బాయి తనే నా కోసం స్వయంగా షాపింగ్ చేసి ఈ డ్రెస్ తీసుకొచ్చారు అని భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, నువ్వు చెప్పేది నిజమా అమ్మా? నీ కోసం వాడు షాపింగ్కి వెళ్ళి స్వయంగా ఒక డ్రెస్ని కొని తెచ్చాడంటే నీ మీద వాడు ఎంత స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడో అర్థం చేసుకోగలను. మొత్తానికి మీ లవ్ మ్యాటర్ చాలా దూరం వెళ్ళిపోతుంది అని చెప్పి అలా కృష్ణప్రసాద్ ఏడిపిస్తూ ఉంటే పొండి మామయ్య అని చెప్పి భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా చెర్రీ వింటూ ఉంటాడు. ఏంటి గగన్ అన్నయ్య భూమి కోసం డ్రెస్ తీసుకురావడం ఏంటి, భూమి ఆ డ్రెస్ వేసుకుని మురిసిపోవడం ఏంటి, అంటే భూమి కూడా గగన్ అన్నయ్యని ప్రేమిస్తుందా అని చెప్పి ఇక చెర్రీ ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అంటే ఇన్ని రోజులు భూమి ప్రేమిస్తుంది అన్నయ్యనా, అన్నయ్యనైతే నన్నని తప్పుగా అపార్థం చేసుకున్నానా అని చెప్పి ఇక అలా కృష్ణప్రసాద్ వాళ్ళ కంట పడకుండా గదిలోకి వెళ్ళి ఒంటరిగా బాధపడుతూ ఉంటాడు.